కావాలని ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాడు. నువ్వు మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి. ఏ పరమేశ్వర, నీవే నాకు రక్ష, నీ ఉండగా నాకేం కరువు అని అనగాలి. ఎప్పుడైనా అన్నావా? అనే నువ్వు అన్నావు, నువ్వు నామం పెట్టుకున్నావు కాబట్టి అంటావు. నేను నాకేం లేదు, నాకేం లేదు పామరు, నేను ఏమంటాను స్వామి, నా 10 టీవీలు ఇచ్చి నాకు 10 చెంబులు ఇచ్చేసి కోరుకోవడం కూడా భక్తే, తప్పేం లేదు. ఎందుకంటే ఆర్తో జిజ్ఞాసురర్థార్థి నాగభూషణం, ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. గుర్తులేదా? భగవద్గీత కంఠస్థ లేదా? ఆర్తులు, జిజ్ఞాసు, అర్థార్థి మూడు నా భక్తులే. అంటే ఆర్తితో ఎవరైతే భగవంతుని ప్రార్థిస్తారో వారు నా భక్తులు. ధనం లేదు, ఏ పరమేశ్వర ఆ ప్రార్థించిన వాడు కూడా నా భక్తుడే. జిజ్ఞాసు, భగవంతుని తెలుసుకోవాలనేటువంటి ప్రార్థన చేసేవాడు కూడా నా భక్తుడే. జ్ఞాని అతడు కూడా నేనే అతడు, అతడే నేను అన్నాడు. చూసారా? ఓయమ్మా, అందుకు కాబట్టి పేర్లు మార్చుకొని న్యూమరాలజీ మార్చేసుకుంటే సరిపోదు. రకరకాలు జ్యోతిష్యాలు చెప్పుకుంటే కాదు. అర్థమైందా? జ్యోతిష్యాల వల్ల ఏమీ లేదు. జ్యోతిష్యం చెప్పి అశాంతులు పెంచుకోవద్దు. భగవంతుడు ఏ గృహప్రవేశాలు చేసినా అందరూ కలిపి భగవన్నామ సంకీర్తన చేసుకుని ప్రవేశించేదే. ఏం చేయాలా? సంకీర్తన కంటే ఇంకా మించింది లేనే లేదు. ఆ యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయ. యజ్ఞాల్లో జపయజ్ఞం నేనే అన్నాడు బాబు జలబండేశ్వర. యజ్ఞాల్లో జపయజ్ఞం చేయాలి, అంతేగా లోకయజ్ఞం చేస్తున్నారు. జపం జపం అర్థమైందా లేదా? జపయజ్ఞం గొప్పది. ఊ అంటే ముహూర్తం, ఆ అంటే ముహూర్తం, అంత అనుమానాలే, అంత సందేహాలే. నువ్వు ఎన్ని పూజలు చెయ్యి, ఎన్ని యజ్ఞాలు చెయ్యి, ఎన్ని ఉపన్యాసాలు చెప్పు, ఎంత ఇంకా డౌటే, ఇంకా డౌటే, ఇంకా సందేహమే. అవునా లేదా? ఓయమ్మ, ఆవులమ్మ, ఆవుల పాట పాడావు కదా, ఆవుల పాట పాడాలంటే ఏమే భగవన్నామ పాటే పాడాల. అట్లా ఆ నామస్మరణే రావాలా. అర్థమైందే? ఆ పాటల్లో కూడా ఈ పాటలు అయిపోతాయి. ఏమే అట్లా పాట అంటే ఆ భగవన్నామ వాక్యాల్లో రావాలి. అప్పుడు అది పాట ఇంకా గొప్పగా ఉంటుంది. 10 మందితో పలికించాలంటే అదే చెప్పాలా, గానా తీయాలంటే వాడు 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 అది చెప్పుకోవాలి. ఏం చెప్పాను ఇప్పుడు? ఎందుకో ఆవులకి వెళ్ళిపోయినాను, ఏదో చెప్తున్నాను కదా. భగవన్నామ స్మరణగా దేనికి ఎందుకో చెప్పాను మరి.